హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Alli Hussain advocate. Advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్, ఒకసారి FIR అయితే ఆ FIR ని మళ్ళీ మార్చవచ్చు. చాలామంది ఈ డౌట్ ఉంది. ఆ డౌట్ని నేను ఈరోజు మీకు నా వీడియో రూపంలో క్లారిఫై చేస్తాను. ఒకసారి FIR అయితే ఆ FIR ని మార్చడం సాధ్యం కాదు, అది క్లియర్ కట్. FIR అనేది C R P C section one fifty four ప్రకారం police వారు నమోదు చేస్తారు. అయితే ఇప్పుడు ఈ సిఆర్పిసిని చేంజ్ చేసి బిఎన్ఎస్ఎస్ కింద సెంట్రల్ గవర్నమెంట్ మార్చింది. B N S S section one seventy three ప్రకారం, ప్రజెంట్ అయితే వన్ సెవెంటీ త్రీ ప్రకారం FIR ని police వారు నమోదు చేస్తారు. అయితే ఈ FIR ని మార్చాలి అంటే కేవలము ఒక కోర్టు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. FIR ని కాకుండా ఆ FIR లో ఉన్న ఏవైనా అంశాలని మార్చాలి అంటే మార్చొచ్చు. ఒకవేళ అలాంటి అంశాలని మార్చాలి అంటే ఏం చేయాలి, దానికి ఏ విధంగా మనం ఫర్దర్ ప్రొసీడ్ అవ్వాలి ఒకసారి చూసినట్లయితే, FIR ని ఏదన్నా సవరణ చేయాలి అంటే, అందులో ఉన్న అంశాన్ని ఏదైనా సవరణ చేయాలి అంటే, ఆ FIR లో ఏవైనా తప్పులు ఉన్నప్పుడు దాన్ని సవరణ చేయాలి అంటే, లేదా ఏదైనా ముఖ్యమైన విషయాన్ని FIR లో పొందుపరచాలి అంటే మనము ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ దగ్గర ఉన్న సమాచారం ఏదైనా ఉంటే ఆ సమాచారాన్ని police అధికారికి ఇవ్వాలి, లేదా ఇన్వెస్టిగేషన్ అధికారికి ఇవ్వాలి. మనం ఏ విధంగా ఇవ్వాలి? మన దగ్గర ఉన్న సమాచారం ఏదైనా ఉంది, ఆ FIR లో ఈ మ్యాటర్ తప్పుగా ఉంది, లేదంటే ఆ ముద్దాయి పేరు తప్పుగా ఉంది, లేదంటే అడ్రస్ తప్పుగా ఉంది, ఇలాంటి సందర్భాలలో దాన్ని మార్చాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అందులో తప్పు ఏముందో దాన్ని వ్రాతపూర్వకంగా రాసుకొని ఒక police అధికారికి ఇవ్వాలి. లేదా ఈ FIR ని, ఆ కేసుని ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఇవ్వాలి. సో అలా మనము ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఇచ్చిన తర్వాత ఆ అధికారి సప్లిమెంటరీ స్టేట్మెంట్ రూపంలో మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని నమోదు చేస్తాడు. అంటే ఇక్కడ FIR ని మార్చలేదు, FIR లో ఉన్న అంశాలని పొందుపరుస్తున్నాము, దాన్ని మనము సప్లిమెంటరీ రూపంలో దాన్ని పొందుపరచవచ్చు. సరే, ఒకవేళ FIR తప్పు ఉంది, ఒకవేళ ఆ FIR ని మనం మార్చాలా, లేదంటే ఒక వ్యక్తి మీద తప్పుడు FIR నమోదు చేశారు, ఒక వ్యక్తి మీద తప్పుడు కేసుని కట్టారు, అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక అర్జీని రెడీ చేసుకొని, ఒక పిటిషన్ని రెడీ చేసుకొని ఆ అర్జీని పై ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, అంటే డిఎస్పీ గారు కావచ్చు, లేదంటే ఎస్పీ గారు కావచ్చు, పై ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పై ఆఫీసర్స్ ఒక అర్జీని మనము ఫైల్ చేయాలి, ఒక అర్జీని ఇచ్చుకోవాలి. సరే, మీరు అర్జీ ఇచ్చారు, అప్పటికి కూడా ఆ సమస్య సాల్వ్ అవ్వలేదు అన్నప్పుడు ఏం చేయాలి?
మెజిస్ట్రేట్ కోర్టులో మనం ఒక పిటిషన్ని దాఖలు చేయాలి. గతంలో C R P C section one fifty six clause three ప్రకారము మనం పిటిషన్ని దాఖలు చేసేవాళ్ళము. కానీ రెండు వేల ఇరవై మూడులో చట్ట సవరణ జరిగిన తర్వాత సిఆర్పిసికి బదులు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ బిఎన్ఎస్ఎస్ చట్టం వచ్చింది కాబట్టి ఆ బిఎన్ఎస్ఎస్ చట్టంలోని వన్ సెవెంటీ త్రీ క్లాస్ ప్రకారము మనము మెజిస్ట్రేట్ కోర్టులో ఒక పిటిషన్ని ఫైల్ చేసుకొని ఎఫ్ఐఆర్ని రద్దు చేయవచ్చు అని చెప్పి మనం కోరవచ్చు. సరే, మెజిస్ట్రేట్ కోర్టులో మనకు లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, ఆడ ఎఫ్ఐఆర్ రద్దు అయిపోతే police వారు హైకోర్టుకి అప్పీల్కి వెళ్తారు అన్న డౌట్ మీకు ఉన్నప్పుడు మీరు హైకోర్టులో old section C R P C four eighty two ప్రకారం మనం పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మారిన చట్టము బిఎన్ఎస్ఎస్ ఏదైతే ఉందో ఆ బిఎన్ఎస్ఎస్ లోని ఐదు వందల ఇరవై ఎనిమిది చట్టం ప్రకారము, సారీ సెక్షన్ ప్రకారము మనము హైకోర్టులో ఒక పిటిషన్ అంటే క్వాస్ పిటిషన్ ని వేసుకోవచ్చు. ఈ క్వాస్ పిటిషన్ ని వేసుకొని పోలీసు వారు మన మీద ఏదైతే తప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని చెప్పి మీరు భావిస్తున్నారో ఆ ఎఫ్ఐఆర్ తప్పు అని చెప్పి మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ అయితే ఉన్నాయో ఆ ఎవిడెన్స్ ని మనము హైకోర్టులో హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు ఆ పిటిషన్ లో పొందుపరిచి మనం ఎఫ్ఐఆర్ రద్దు చేయొచ్చు. లేదా ఎఫ్ఐఆర్ని ఏమైనా కరప్షన్ చేయాలి అన్నప్పుడు మనము ఈ కరప్షన్ పిటిషన్ ని వేసుకొని కరప్షన్ పిటిషన్ ని హైకోర్టులో వేసుకొని ఆ ఎఫ్ఐఆర్ని కరప్షన్ చేపించవచ్చు. లేదా క్వాష్ చేయాలనుకున్నప్పుడు హైకోర్టు డైరెక్ట్ గా క్వాష్ చేసేయవచ్చు. తర్వాత ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఒక వ్యక్తి కోర్టుకు వెళ్ళి ఎఫ్ఐఆర్ చే సారీ ఒక వ్యక్తి police స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ చేపించాడు. సరే, ఎఫ్ఐఆర్ చేపించిన తర్వాత ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తికి కొన్ని వివరాలు దొరికాయి అనుకుందాం. లేదంటే ఆ కేసుకు సంబంధించి ఆ కంప్లైంట్కి సంబంధించి కొన్ని సాక్ష్యాలు ఏమైనా దొరికాయి అనుకుందాం. సో ఈ దొరికిన సాక్ష్యాలని కానీ ఆ వివరాలని కానీ తీసుకొని వెళ్ళి పోలీసు వారికి అప్పచెప్తే ఆ పోలీసు వారు ఫర్దర్ స్టేట్మెంట్ లేదా అడిషనల్ ఎఫ్ఐఆర్ రూపంలో మనం ఇచ్చిన సాక్ష్యాలని కానీ వివరాలని కానీ పొందుపరుస్తారు. ఈ వీడియోలో మీకు చెప్పే స్పష్టమైన మ్యాటర్ ఏంటంటే, ఒకసారి ఎఫ్ఐఆర్ చేస్తే ఆ ఎఫ్ఐఆర్ని రద్దు చేసే అధికారం police వాళ్ళకి లేదు, ఎఫ్ఐఆర్ని రద్దు చేసే అధికారం పొలిటికల్కి లేదు. ఆ ఎఫ్ఐఆర్ని రద్దు చేయాలి అంటే కేవలము ఒక మెజిస్ట్రేట్ కోర్టుకు కానీ హైకోర్టుకు కానీ ఆ ఎఫ్ఐఆర్ని రద్దు చేసే పవర్స్ ఉంటాయి.
ఒకవేళ ఆ FIR చేసినప్పుడు అందులో ఏదైనా తప్పులు ఉంటే, అడ్రస్ తప్పు కావచ్చు, పేరు తప్పు కావచ్చు, లేదా సబ్జెక్ట్ ఏదైనా తప్పు ఉంటే ఆ తప్పుని మార్చొచ్చు తప్ప FIR రద్దు చేసే రైట్స్ పోలీస్కి, పొలిటికల్స్కి ఎవరికి లేవు. సో ఇది నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో పది మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.